Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి అరటికాయ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. అరటికాయ ఫ్రైని ఇలా క్రిస్పీగా చేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే ఉంటుందండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. అలాగే సాంబార్ చేసినప్పుడు, రసం చేసినప్పుడు అందులో నంచుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంతమంది ఆలు ఇష్టపడని వాళ్ళకు ఇలా అరటికాయని మంచిగా ఫ్రై చేసి పెట్టండి, క్రిస్పీగా ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు. లంచ్ బాక్స్లోకి పెట్టినా కానీ వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. మరి ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది అరటికాయ ఫ్రై అనేది. చూస్తే ఎంతో ఎమ్మిగా అవుపియట్లేదు, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. డైరెక్ట్ మనం గిన్నెలో వేసుకొని స్పూన్తో కూడా తినేయచ్చు, మరి అంత టేస్ట్గా ఉంటుంది ఈ అరటికాయ ఫ్రై అనేది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మనం అరటికాయ తెచ్చినప్పుడు మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ ఫ్రై అనేది అస్సలు పాడవదండి. మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వన్ వీక్ వరకు మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకొని తినేయచ్చు. అందుకోసం అరటికాయలు తీసుకుని వాటిపైన పొట్టంతా తీసేసి మంచి సాల్ట్ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి. అరటికాయలు ఎప్పుడైనా సరే అండి కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవ్వదు. అలాగే మనం కర్రీ చేసినా ఫ్రై చేసినా కానీ అదే కలర్లో ఉంటుంది అనమాట. అందుకోసమే సాల్ట్ వాటర్లో వేసి పక్క పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన బౌల్ పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అరటికాయ ముక్కలు అనేవి కొన్ని కొన్ని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలన్నీ కూడా మనం ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం కర్రీ చేసుకున్నప్పుడు ఇంత ఆయిల్ వాడం, కానీ డీప్ ఫ్రై కోసం మాత్రం కంపల్సరీ ఇంత ఆయిల్ వేసుకోవాల్సిందేనండి. కానీ ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి ఈ అరటికాయ ముక్కలకు. మనకు కర్రీ కంటే కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకున్న అరటికాయ ఫ్రై అనేది ఎంత టేస్ట్గా ఉంటుందంటే మంచి క్రిస్పీగా ఒక్కొక్క ముక్క తింటుంటే అబ్బాబా ఎంత కమ్మగా ఉందిరా బాబు అనిపిస్తుంది. ఆలు ఫ్రై కంటే కూడా ఈ అరటికాయ ఫ్రై అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. గ్యాస్ అనేది మనం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. సిమ్లో పెడితే ఆయిల్ అనేది ఎక్కువగా పట్టేస్తుంది అరటికాయ ముక్కలకు. అందుకోసమే సిమ్లో పెట్టకుండా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అరటికాయ ముక్కలన్నీ కూడా మంచి క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అరటికాయ ముక్కలన్నీ కూడా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి అనుకోండి, మనం స్పూన్తో ఇలా కలుపుతుంటే మనకు గుల్ల గుల్లగా సౌండ్ వస్తుంది అన్నమాట. ఇలా మంచి సౌండ్ వచ్చేటట్టు మనకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన అరటికాయ ముక్కలు అనేవి మంచి క్రిస్పీగా ఉంటాయి. ఇలా సౌండ్ వచ్చిన తర్వాత ఇప్పుడు అరటికాయ ముక్కలన్నీ కూడా తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. చూస్తున్నారుగా మనకు ఆయిల్ కూడా ఎక్కువేం పట్టలేదు అరటికాయ ముక్కలకు. మనకు క్రిస్పీగా రావాలంటే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా తీసుకొని ప్లేట్లో పక్కకు పెట్టుకోండి. చూస్తేనే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా, మరి అంత టేస్టీగా ఉంటాయి అరటికాయ ముక్కలు అనేవి. మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఇలా ఫ్రై చేసిన అరటికాయ ముక్కలన్నీ కూడా తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిపోయిన ఆయిల్ అంతా కూడా తీసి ఒక బౌల్లోకి పక్కకు తీసుకోండి. మనకి ఆయిల్ అంతా కూడా మనం వేరే ఏదైనా కర్రీ వండుకున్నప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఈ ఆయిల్ అంతా కూడా మనం తీసుకొని ఇలా బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం తీసేసిన తర్వాత మనం అదే బౌల్‌లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకొని, మనకు ఆయిల్ అనేది ఎక్కువ ఏం పట్టదండి. మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనుకుంటాం, కానీ అరటికాయ ముక్కలకు అస్సలు ఆయిల్ పట్టదండి. చూస్తే మీకే అర్థమైపోయింది కదా! మనం ఆయిల్ కూడా మొత్తం తీసేసాము. బౌల్‌లో కొంచెం కూడా ఆయిల్ ఏమి ఉంచలేదు. ఒక చిన్న స్పూన్‌తోని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అంతే ఉంచానండి. అంతకు మించి ఏం ఉంచలేదు. ఇలా మనం అదే ఆయిల్‌లో ఈ మనం ఫ్రై చేసుకున్న మన అరటికాయ ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత ఇప్పుడు అందులో సరిపడా ఉప్పు, కారం, అలాగే పచ్చి ధనియాల పొడి అది కూడా వేసుకొని మొత్తం కూడా మన అరటికాయ ముక్కలకు అదేనండి మనం ఫ్రై చేసుకున్న అరటికాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకు కారం, ఉప్పు, మనం వేసిన ధనియాల పొడి అన్నీ కూడా మన అరటికాయ ముక్కలకు మంచిగా పట్టేసి అన్నంలో కలుపుకొని తింటుంటే మంచిగా ఎంత టేస్ట్‌గా ఉంటాయంటే అబ్బబ్బబ్బా! అసలు చెప్పనవసరం లేదండి. తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తది. మరి అంత టేస్ట్‌గా ఉంటాయన్నమాట ఈ అరటికాయ ముక్కలనేవి. ఇలా మొత్తం కూడా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఎంతో యమ్మీ యమ్మీ అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూస్తే ఎంత బాగుందో కదా! తింటే కూడా అంతే టేస్ట్‌గా ఉంటుందండి. మంచి క్రిస్పీగా తింటుంటే అబ్బబ్బబ్బా! ఎంత టేస్ట్‌గా ఉంటుందో. మంచి సాంబార్ రైస్ చేసినా కానీ, లేకపోతే మనం పప్పుచారు, లేకపోతే ఏదైనా వేడి వేడిగా అన్నం వండుకున్నప్పుడు అందులో కానీ కలుపుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ అరటికాయ ఫ్రైని. ఈ ప్రాసెస్‌లో మీరు అస్సలు వదిలిపెట్టరండి. అరటికాయలు మరీ కొనుక్కొచ్చుకొని ఇదే ప్రాసెస్‌లో మీరు చేసుకొని తింటారు. మరి ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటుంది కాబట్టి ఈ అరటికాయ ఫ్రై అనేది. అరటికాయ అనేది హెల్త్‌కు చాలా మంచిదండి. ఏదో ఒక రూపంలో మనం తీసుకుంటూనే ఉండాలి. కర్రీ చేస్తే తినని వాళ్ళకు ఇలా మంచిగా ఫ్రై చేసి పెట్టండి. మంచిగా లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మనం గిన్నెలో వేసుకొని కూడా తినేయొచ్చు అరటికాయ ఫ్రైని. మరి మంచి క్రిస్పీగా చాలా టేస్ట్‌గా ఉంటుంది. మరి అందుకోసం కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.